అంబేద్కర్ తాలూకా ఆలోచనలు ఈరోజు మతోన్మాదులు చేతిలో నలిగిపోతున్నటువంటి పరిస్థితి. ఏ అంబేద్కర్ అయితే భారత రాజ్యాంగం భారత ప్రజలకి సమపాలలో అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పి రెండు సంవత్సరాల పదకొండు నెలల ఎనిమిది పదకొండు నెలల పాటు రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం ఈరోజు దళితులకి, గిరిజనులకి, బీసీలకి, విద్యార్థులకి, మహిళలకి, అట్టడుగునున్నటువంటి ప్రజలకి ఎంతో ఊరటనిచ్చినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఈరోజు ఉండ ఉండకూడదని చెప్పి ఈరోజు మా రాజ్యాంగం మనుధర్మ శాస్త్రం, మనుస్మృతి, మా మనుధర్మ శాస్త్రాన్ని మేము రాజ్యాంగానికి అమలు చేస్తామని చెప్పి ఈరోజు బీజేపీ లాంటి మత ఉన్మాదమైనటువంటి పార్టీలు రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి కుట్ర చేస్తున్నాయి. అందుకని మోడీ మన ఎన్నికల్లో నాలుగు వందల స్థానాల్లోకి వస్తే రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తామని చెప్పి చెప్పాడు. రాజ్యాంగం ధ్వంసం కావడం అంటే లౌకిక తత్వం ధ్వంసం కావడం, రాజ్యాంగం ధ్వంసం కావడం అంటే ఫెడరలిజం ధ్వంసం కావడం, రాజ్యాంగం ధ్వంసం కావడం అంటే ఈ దేశ మత సామరస్యం ధ్వంసం కావడం. అందుకని ఈరోజు మతం ముసుగులో ఈరోజు దాడి జరుగుతుంది. ఈరోజు రామతీర్థంలో రాముడి తల నరికేశారు, మొన్న ప్రవీణ్ పాస్టర్ నరికేశారు, అలాగే ఇంకో దగ్గర గొడవలు జరుగుతున్నాయి, హత్రాస్లో మహిళని చంపేశారు. ఈరోజు దేశవ్యాప్తంగా మతాన్ని అడ్డు పెట్టుకొని, కులాన్ని అడ్డు పెట్టుకొని, ప్రాంతాన్ని అడ్డు పెట్టుకొని దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల్ని వ్యతిరేకించాడు అంబేద్కర్. మనిషి ఎవడైనా ముందు ఏ మతము కాదు, ఏ కులము కాదు, ఏ ప్రాంతం కాదు, మనిషి అనేవాడు మనిషిగా మనిషిని గుర్తించాలని చెప్పి కోరుకున్నటువంటి మహాశయుడు. మనిషిని మనిషిగా గుర్తించండి, మనిషికి గౌరవం ఇవ్వండి, మనిషిని ఆరాధించండి, మనిషిని పూజించండి అని చెప్పి చెప్పినటువంటి మహా వ్యక్తి ఈరోజు అంబేద్కర్ జయంతి జరుపుకోవడం చాలా మంచి పరిణామం. అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ ఆలోచనల్ని మన ప్రజల్లో తీసుకెళ్ళిపోవాలి. ఈరోజు అంబేద్కర్ చేతిలో రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం క్రిస్టియన్కి, ముస్లింలకి, ఈరోజు హిందువులకి, జైను పారి సిక్కులకి ఈరోజు అదొక మత గ్రంథం లాంటిది. ఆ గ్రంథాన్ని ఈరోజు తూట్లు పడాలని చెప్పి చూస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మత సంస్థల్ని వ్యతిరేకించాలి. దేశాన్ని, లౌకిక తత్వాన్ని, ఫెడరలిజాన్ని కాపాడాలని చెప్పి అంబేద్కర్ ఆశయాల్ని అనుగుణంగా ప్రజలందరూ లౌకిక విలువలతో కట్టుబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమావేశానికి అంబేద్కర్ జయంతిని జయప్రదం చేసిన కార్మికులకి, ప్రజలకి అందరికి కూడా సిపిఎం పార్టీ సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ కె సత్యనారాయణ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
అన్నా ఫోన్ వస్తుంది.
రాంబాబు.
దేశవ్యాప్తంగా అంబేద్కర్ బొమ్మలకి అనుకూలించిన వారికి పూలమాలలు వేస్తారు.
కట్ చేసేలా
పూలమాల వేసిన వాళ్ళు రక్షించిన వాళ్ళు కాదు. కార్మిక వర్గం అందరూ ఈరోజు అంబేద్కరు ఆశయాల్ని, ఆయన రాజ్యాంగం రాసినటువంటి విలువల్ని రక్షించుకోవాల్సిన అవసరం, కర్తవ్యం మనకు ఉంది.
అన్నా? ఫోన్ కట్ చేసేలా?
ఎందుకంటే ఈవేళ మనం పరిపాలిస్తున్న పాలకులు భారత రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి మనువాదాన్ని, మూఢత్వాన్ని ముందుకు తీసుకురావాలనుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికే ఫెడరలిజాన్ని గొంతునొక్కేశారు, ఇప్పటికే ప్రజాస్వామ్యానికి తోటలు పొడిచారు, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. మనకు తెలుసు, పార్లమెంట్లో మోడీ గారు మనం మాట్లాడినప్పుడు.